అతను రావచ్చు, అతను వచ్చే దారిలో ఉండొచ్చు, అతను వస్తూ ఉండవచ్చు, అతను వచ్చేసి ఉండొచ్చు. ఇలాంటి రకరకాల వాక్యాలు మనం తెలుగులో చాలా సందర్భాల్లో యూజ్ చేస్తుంటాం. అయితే ఇలాంటి వాటిని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో తెలియకపోవడం వల్ల చాలాసార్లు మనం కన్ఫ్యూజ్ అవుతుంటాం. సో ఇలాంటి వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలనే విషయంపై ఎక్స్క్లూజివ్గా ఈ వీడియో లెసన్లో మీకు ప్రత్యేకంగా టీచ్ చేయడం జరుగుతుంది. So what are waiting for, let's get started. Hi, this is Venkat. Welcome back to our channel Learn English Venkat. ఈ వీడియో చివరిలో మీకు కొన్ని ప్రాక్టీస్ సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి హైప్ చేసి ఖచ్చితంగా వాటికి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఫ్రెండ్స్, మే అనే ఒక హెల్పింగ్ వెర్బ్ని మనం ప్రస్తుతం కానీ భవిష్యత్తులో కానీ, అంటే ప్రజెంట్లో కానీ ఫ్యూచర్లో కానీ ఒకరు ఒక పని చేయొచ్చు, ఒకరు ఒక దగ్గర ఉండవచ్చు అనే విషయాల్ని ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. సో ఆ మేతో మనం ఇప్పుడు చెప్పుకున్న సెంటెన్స్లు మనం ఎలా ఫ్రేమ్ చేస్తున్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ వన్, అతను రావచ్చు. He may come. ఇక్కడ చూడండి, హీ అంటే అతను, మే అంటే ఒక పని జరగవచ్చు, కావచ్చు, అవ్వచ్చు అని తెలిపే ఒక helping verb may. Next one come. Come అంటే ఏంటి? రావడం. అంటే కమ్ అనే వెర్బ్ యొక్క ఫామ్స్ ఏంటి? Come, came, come, coming. So first form ఏంటి? కమ్ అంటే రావడం అనే విషయాన్ని ఆ కమ్ అనే వెర్బ్ అనేది మనకు చెప్పడం జరుగుతుంది. సో ఇలా మే తర్వాత మనం V1 use చేసినట్లయితే ఆ పని జరగవచ్చు, ఆ పని కావచ్చు అనే మీనింగ్ రావడం జరుగుతుంది. సో he may come అంటే అతను రావచ్చు, అతను రావచ్చు అని చెప్పి దాని యొక్క మీనింగ్, రైట్? ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఆమె రావచ్చు. She may come. చూడండి, ఇక్కడ she use చేసాం, ఆమె. సో తర్వాత మే యూజ్ చేసాం, తర్వాత కమ్ అనే V1 ఇక్కడ మనం యూజ్ చేయడం జరిగింది. ఆమె రావచ్చు. సో బేసిక్గా ఇక్కడ స్ట్రక్చర్ ఏంటంటే మే తర్వాత V1 use చేయడం జరిగింది. మే తర్వాత ఇక్కడ మనం V1 use చేసి ఈ పని జరగవచ్చు, కావచ్చు అని ప్రస్తుతం కానీ భవిష్యత్తులో కానీ ఇలా చెప్పడం జరిగింది. So this is the first one. Second one ఏంటంటే అతను వచ్చే దారిలో ఉండవచ్చు. వచ్చే దారి అని చెప్పడం ఆన్ the way మనం యూజ్ చేస్తాం. ఇక్కడ చూడండి, వచ్చే దారిలో ఉండవచ్చు, ఉండుట అనే విషయాన్ని చెప్పింది కాబట్టి మనం అక్కడ బీ యూజ్ చేయాలి. He may be on the way. He may be on the way. చూడండి, హీ అంటే అతను, మే అంటే ఉండవచ్చు, కావచ్చు, జరగవచ్చు. సో ఇక్కడ ఎప్పుడైతే బీ యూజ్ చేసామో ఉండవచ్చు అనే మీనింగ్ రావడం జరుగుతుంది. మేబీ అంటే ఏంటి? ఉండవచ్చు. So he may be on the way అంటే వచ్చే దారిలో అతను ఉండవచ్చు.
వచ్చే దారిలో అతను ఉండవచ్చు. ఇక్కడ చూడండి, he may come, may తర్వాత V1 use చేస్తుంటే ఆ యాక్షన్ జరగవచ్చు. ఇక్కడ మే తర్వాత బి యూజ్ చేస్తుంటే ఉండవచ్చు అనే మీనింగ్ రావడం జరుగుతుంది. ఎక్కడ ఆన్ the way అంటే మార్గమధ్యంలో, వచ్చే దారిలో, అంటే అతను వచ్చే దారిలో ఉండవచ్చు అని చెప్పి ఇలా మనం చెప్పాం. లేదా she may be on the way, she may be on the way. So ఆమె వచ్చే దారిలో ఉండవచ్చు, వచ్చే దారిలో ఆమె ఉండవచ్చు, ఇలా చెప్పాం. Okay, this is the second one. Third one ఏంటి? అతను వస్తూ ఉండవచ్చు, అంటే ఆ పని జరుగుతూ ఉండవచ్చు. చూడండి, జరుగుతూ ఉండవచ్చు అని చెప్పేటప్పుడు మనం ఇంగ్ ఫామ్ యూజ్ చేయాలి. So he may be coming, he may be coming. ఇక్కడ చూడండి, మే తర్వాత బి యూజ్ చేసి కమింగ్ అంటే కమ్ అనే వెర్బ్ యొక్క ఇంగ్ ఫామ్ యూజ్ చేస్తాం. కమింగ్ అంటే అర్థం ఏంటి? He may be coming అంటే అతను వస్తూ ఉండవచ్చు, అతను వస్తూ ఉండవచ్చు, రైట్. లేదా she may be coming, ఆమె వస్తూ ఉండవచ్చు. She may be coming, ఆమె వస్తూ ఉండవచ్చు. సో ఇక్కడేంటి, మనం మేబీ ఇంగ్ ఫామ్ యూజ్ చేస్తాం. మేబీ ప్లస్ ఇంగ్ ఫామ్ ఇక్కడ యూజ్ చేస్తాం ఈ టూ సెంటెన్సెస్లో. మేబీ ఇంగ్ ఫామ్ అంటే he may be coming, అతను వస్తూ ఉండవచ్చు. లేదా she may be coming, ఆమె వస్తూ ఉండవచ్చు అని చెప్పి ఇక్కడ చెప్పాం. ఇక్కడ ఎలా చెప్పాం? మేబీ ప్లస్ ఏదైనా ఫ్రేజ్ కానీ నౌన్ కానీ ఇక్కడ మనం యూజ్ చేస్తాం. So maybe on the way, on the way అనేది ఒక ఫ్రేజ్. ఇలా ఇక్కడ మేబీ ప్లస్ నౌన్ ఫ్రేజ్ కానీ ఏదైనా ఒక ఫ్రేజ్గా నౌన్ కానీ లేదా ఏదైనా ఫ్రేజ్ కానీ యూజ్ చేసి ఇలా చెప్పాం. ఇక్కడ ఎలా చెప్పాం? మే తర్వాత V1 use చేసి చెప్పాం. అంటే మే ప్లస్ V1 ఈ స్ట్రక్చర్, ఈ మేబీ ప్లస్ ఏదైనా ఫ్రేజ్గా నౌన్ కానీ ఇది యాడ్జెక్టివ్ కానీ ఏదైనా కావచ్చు అక్కడ సందర్భం బట్టి. ఇక్కడ మేబీ తర్వాత ఇంగ్ ఫామ్ యూజ్ చేస్తాం. మేబీ ప్లస్ ఇంగ్ ఫామ్ అంటే ఆ పని జరుగుతూ ఉండవచ్చు అని చెప్పి దీని యొక్క అర్థం. Fourth one, he may have come, He may have come అంటే అతను వచ్చేసి ఉండొచ్చు, అంటే ఆ పని జరిగిపోయి ఉండవచ్చు. అంటే మనం ఏదైనా గెస్ చేసి మనం అంచనా వేసి ఎక్స్పెక్ట్ చేసి చెప్పేటప్పుడు ఒక పని జరిగిపోయి ఉండొచ్చు అని చెప్పేటప్పుడు మే తర్వాత have use చేసి V3 use చేస్తాం. ఇక్కడ కమ్ అనే వెర్బ్ యొక్క V3 ఏంటి? కమ్. అంటే come V1, came V2, come V3. So ఆ V3ని మనం ఇక్కడ ఉంచవలసి ఉంటుంది MAY have తర్వాత. అంటే అతను వచ్చేసి ఉండవచ్చు అని చెప్పి దాని యొక్క అర్థం. అతను వచ్చేసి ఉండవచ్చు. లేదా she may have come, ఆమె వచ్చేసి ఉండవచ్చు. So may have V3 use చేస్తాం. ఇదేంటి? May have V3. So ఈ స్ట్రక్చర్ మనం ఇక్కడ యూజ్ చేయడం జరిగింది ఈ వాక్యాల్లో. అంటే అతను రావచ్చు, he may come. అతను వచ్చేదారిలో ఉండవచ్చు, he may be on the way. అతను వస్తూ ఉండవచ్చు, he may be coming. అతను వచ్చేసి ఉండవచ్చు, he may have come. ఇలా మనం ఈ నాలుగు స్ట్రక్చర్స్లో మేని ఈ విధంగా యూజ్ చేసి మనం చెప్తూ ఉంటాం. సో ఇప్పుడు ప్రాక్టీస్లో భాగంగా మీకు కొన్ని సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటికి మీరు ఆన్సర్స్ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఫస్ట్ వన్, అతను కాలేజీకి వెళ్ళవచ్చు, అతను కాలేజీలో ఉండవచ్చు, అతను కాలేజీకి వెళ్ళే ఉండవచ్చు, అతను కాలేజీకి వెళ్ళే దారిలో ఉండవచ్చు. సో ఈ నాలుగింటికి ఆన్సర్స్ మీ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను కరెక్ట్ ఆన్సర్స్ ఫస్ట్ కమెంట్ రూపంలో పిన్ చేయడం జరుగుతుంది. Thank you for watching. Take care.